నమస్తే అండి, నేను మీ అపర్ణ. ఏంటా ఈ షాపింగ్ ఎక్కడదో అనుకుంటున్నారు కదా, మేము తిరుపతి వెళ్ళాం కదా, అక్కడ షాపింగ్. తిరుపతిలో షాపింగ్ అంటే అబ్బా చాలా ఉన్నాయండి. అవన్నీ షూట్ చేయాలన్నా కానీ చాలా కష్టము. నేనైతే మేము వెళ్ళిన షాప్స్ దగ్గర ఈ విధంగా ఇలా షూట్ చేశాను, మీతో షేర్ చేయాలని. చూడండి, వెంకటేశ్వర స్వామి పటాలు చాలా అంటే చాలా బాగున్నాయి. జ్యువెలరీ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, కాశీ దారాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ హాఫ్ శారీస్ మీదకి దండలు చాలా బాగున్నాయి. చేతికి కట్టుకునే దారాలు అవి. ఇవి కూడా మళ్ళీ ఇక్కడ కూడా దండలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ ఉన్నాయి. వీళ్ళంతా ఇక్కడ పోసేసి అమ్మేస్తున్నారు. ఈ బొమ్మలు భలే క్యూట్గా చాలా బాగున్నాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కావాల్సినవి జ్యువెలరీ కానీ బొమ్మలు కానీ అన్నీ దొరుకుతాయి తిరుపతిలో. చాలా బాగుంటుంది షాపింగ్ కూడా. మీరు కూడా తిరుపతి వెళ్ళినప్పుడు తప్పకుండా షాపింగ్ వైపు అయితే వెళ్ళండి. ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. మేమైతే నైట్ టైం వెళ్ళాము. ఇక్కడ చూడండి, ఒక బెడ్షీట్ వేసుకొని చాలా హాయిగా పడుకున్నారు వీళ్ళంతా అయితే. వాళ్ళ పక్కనే కూడా షాపింగ్ ఇవి పెట్టారు. బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ షాపింగ్ చేయాలంటే చాలా టైం పడుతుంది, జనాలు ఉంటారు. ఇప్పుడు ఇలా బయటకు వస్తుంటే ఇక్కడ బొమ్మలు ఉన్నాయి. ఆ బొమ్మలకి ముందు కూడా పూలు పెట్టి కూడా అమ్ముతున్నారు. ఇదిగోండి కాంప్లెక్స్లో. ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి పటాలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి, చిన్నపిల్లలకి కావాల్సిన బొమ్మల ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మేమైతే మా పాపకు కూడా తీసుకున్నాము. ఇక్కడ చూడండి, పూజ సామాన్లకు సంబంధించినవి, చిన్నపిల్లల బొమ్మలవి చాలా అంటే చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. ఇదిగోండి, ఇవన్నీ కాంప్లెక్స్ల్లో. ఇదిగోండి, చిన్నపిల్లలకు కావాల్సిన బొమ్మలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి, పూజకి సంబంధించిన సామాన్లు. ఇవి బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి దండలు, మనకి శారీస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి చాలా బాగుంటాయి, చాలా లుక్గా ఉంటాయి. ఇవైతే గడపకు వేసుకునే దండలు కూడా ఉన్నాయి. ఇవిగోండి, ఇవి ముగ్గులు వేసుకుంటారు కదా, ఆ జల్లెళ్ళు అంట అవి. ఇక్కడ చూడండి, plastic flowers, maybe real flowers లాగే ఉన్నాయి. మనకి గుమ్మానికి వేసుకోవడానికి చాలా అందమైన దండలండి అవి. ఇవిగోండి, చిన్నపిల్లలకు కావాల్సిన బొమ్మలు చాలా క్యూట్గా చాలా బాగున్నాయి. మేమైతే తీసుకున్నాం కూడా బొమ్మల్ని మా పాప కోసం అని చెప్పేసి. ఇంట్లో కావాల్సిన సామాన్లు కూడా ఉన్నాయి ఇక్కడ. I mean రోలు అవి ఉంటాయి కదా, అవి కూడా. ఎక్కువగా అయితే పూజ చేసుకుంటాం కదా, పూజ మందిరంలో కావాల్సినవి ఉన్నాయి. తర్వాత బ్యాంగిల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి, అవి కూడా చాలా బాగుంటాయి. షాపింగ్ అయిపోయి బయటకు వచ్చాము. ఆ బయట కూడా షాప్స్ ఇవిగోండి.
ఇంకొంచెం ముందుకెళ్తే ఇగోండి ఇక్కడ కారు బొమ్మలు, క్రేన్ బొమ్మలు, ఇవన్నీ కీ బొమ్మలు. ఇవి కూడా ఫిక్స్డ్ రేట్ అంట, చాలా బాగున్నాయి. ఇవి కూడా తీసుకున్నాం మా పాప కోసం అయితే మేము. ఆ తర్వాత ఇగోండి ప్లాస్టిక్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇవి చాలా బాగున్నాయి, ఇవి కూడా తీసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళాము శారీస్ మీదకి బ్యాంగిల్స్ తీసుకుందామని. ఇదిగోండి బ్యాంగిల్స్ క్లిప్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఇవి కూడా తీసుకున్నాం మేమైతే. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, అవిగోండి డ్రెస్సెస్ మీదకి, అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా తిరుపతిలో వన్ డే మా జర్నీ, ఆ జర్నీలో మేము చేసిన షాపింగ్ వీడియో మీతో షేర్ చేయాలనుకున్నాను. సో ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.